మేడ్చల్ నియోజకవర్గంలో congress పార్టీ ఇంటింటి ప్రచారంతో రాజకీయ వాతావరణం వేడెక్కింది. 8, 9 వార్డుల్లో అభ్యర్థులను ప్రకటిస్తూ మేడ్చల్ మున్సిపాలిటీలో congress ఆధిపత్యం లక్ష్యంగా నాయకులు దూకుడు పెంచారు. బుధవారం ఎంసీపల్లిలోని congress పార్టీ కార్యాలయంలో మున్సిపల్ అధ్యక్షుడు దోసకాయల వెంకటేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశంలో ఎంసీపల్లి congress పార్టీ ఇన్ఛార్జి బోడుప్పల్ మాజీ మేయర్ అజయ్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ ఈ సందర్భంగా ఉద్దెమర్రి గ్రామానికి చెందిన పెద్దిరెడ్డి శ్రీలతను 9వ వార్డు congress అభ్యర్థిగా ప్రకటించగా, కేశాపూర్ గ్రామానికి చెందిన గోవర్ధన్ రెడ్డిని 10వ వార్డు అభ్యర్థిగా ప్రకటించారు. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిపై అజయ్ యాదవ్ తీవ్ర విమర్శలు గుప్పించారు. గత 2 సంవత్సరాల్లో మేడ్చల్లో ప్రజలకు కనిపించే ఒక్క అభివృద్ధి పనైనా చేశారా? ప్రజల కోసం ఏం నిధులు తెచ్చారు అంటూ సూటిగా ప్రశ్నించారు. మీ కాలేజీల అభివృద్ధి తప్ప పరిసర ప్రాంతాల సమస్యలను పట్టించుకోలేదని వారు ఆరోపించారు.
మున్సిపాలిటీ 8వ వార్డు, 9వ వార్డులో ఇవాళ పొద్దున్నే పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకొని ఇంటింటికి ప్రచారం చేసుకుంటూ 8th 9th ward అభ్యర్థులను డిక్లేర్ చేసినాం. ఇవాళ చేసి ఈరోజు మున్సిపాలిటీ ఆఫీస్లో ఈ ప్రెస్ మీట్కి పిలవడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, రేపు రాబోయే రోజులలో ఈ మున్సిపాలిటీ 24 వార్డ్స్కి 24 వార్డ్స్ congress పార్టీ గెలుచుకుంటుంది. మేము చేసే ఏవైతే అభివృద్ధి కార్యక్రమం ఉన్నాయో, రేషన్ ఇప్పుడు సన్న బియ్యం కానీ అయితే మనం సన్న బియ్యం ఒకటి, ఉచిత 200 యూనిట్స్ కరెంట్ ఒకటి, ఉచిత బస్సు ఒకటి, అలానే ఇందిరమ్మ ఇల్లు ఒకటి. నేను ఇవాళ 8th 9th వార్డులో తిరుగుతూ ఉంటే దాదాపు 9వ వార్డులో 25 ఇందిరమ్మ ఇల్లులు congress పార్టీ హయాంలో ఇక్కడ ఇచ్చి మొదలు పెట్టినాం. రేపు ఈ మున్సిపాలిటీలలో కూడా మొన్న రీసెంట్గా 15 కోట్ల నిధులతోటి శంకుస్థాపన చేసుకున్నాం. నేను ఒకటే brs పార్టీ వాళ్ళని అడుగుతున్నా ఏంటంటే, మీరు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఎన్ని నిధులు తీసుకొని వచ్చారు, ఏం డెవలప్మెంట్ చేసారు? మీరు డెవలప్మెంట్ గురించి మాట్లాడకుండా ఇక్కడ ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే గెలిచి 2 సంవత్సరాలు అయింది, ఇంట్లో పండుకొని ఎటువంటి అభివృద్ధి పని చేయకుండా గాలి తిరుగుకుంటా ఏదో కమెడియన్ జోక్ చేసుకుంటూ చేస్తున్నాడు. ప్రజలందరూ గమనిస్తారు. రేపు మూడుచింతలపల్లి మున్సిపాలిటీలో congress పార్టీ జెండా ఎగరవేస్తాం. మేము ఇక్కడ మా జిల్లా అధ్యక్షుడు వజ్రేష్ యాదవ్ గారు కానీ, అలానే హరివర్ధన్ రెడ్డి గారు కానీ, ప్రభాకర్ గౌడ్ గారు కానీ, ఎక్స్ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు అందరి ఆధ్వర్యంలో ఈ 24 వార్డ్స్కి 24 వార్డ్స్ మేము కైవసం చేసుకుంటున్నాం. ఆల్రెడీ అభ్యర్థులందరినీ కూడా ఒక ఫైనల్ స్టేజ్ తీసుకొచ్చినాం. ఈ ఈవినింగ్ వరకు ఆ అభ్యర్థుల లిస్టు కూడా ఫైనలైజ్ చేసి రేపటి నుంచి అంటే ఇవాళ నుంచి నామినేషన్ స్టార్ట్ అయినాయి కాబట్టి నామినేషన్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయ్యింది. అందరు నామినేషన్లు వేస్తారు. నేను మల్లారెడ్డికి ఒకటే హెచ్చరిస్తున్నా, నువ్వు డెవలప్మెంట్ పని ఏం చేసినావు? 10 సంవత్సరాలు నేను ఎమ్మెల్యే, నువ్వు మినిస్టర్ ఉండేసి నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేసినావు? ఒకటి సూటిగా చెప్పమని అడుగుతున్నా. వచ్చి ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా నువ్వు అభివృద్ధి ఏం చేసినావు చెప్పాలని కోరుకుంటున్నా. 2 years నువ్వు ఎమ్మెల్యే అయినావు. ఎమ్మెల్యే అయినాక నీ కాలేజీలు తప్ప వీటికి వచ్చి కాన్స్టిట్యున్సీలో ఏం పట్టించుకోలేదు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా congress పార్టీకి పూర్తిగా మద్దతు ఇస్తున్నారు. కంపల్సరీ 24 వార్డ్స్కి 24 వార్డ్స్ మేము కైవసం చేసుకుంటాం.